Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టమాటా పచ్చడి ఎలా పెట్టాలో చూద్దామండి. దానికి ముందుగా 1 కేజీ టమాటా తీసుకోవాలి. ఇది 1 కేజీ టమాటా అండి. ఒక 1 అవర్ ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. ఫస్ట్ కడిగిన తర్వాత ఆరనివ్వండి ఫ్యాన్ కింద. ఒక పెద్ద నిమ్మ సైజు చింతపండుని తీసుకోండి. చూడండి క్వాంటిటీ ఎంత తీసుకున్నానో, ఇంత చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్యాన్ కింద ఆరబెట్టిన టమాటాలని ఒకసారి మంచి క్లాత్ తోటి తూడ్చి ఇలా తడేమి లేకుండా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే మనం చింతపండుకు నారలుగిన ఏం లేకుండా తీసి ఈ టమాటా ముక్కల్లో వేయాలండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి ఈ టమాటాని, చింతపండుని. మధ్య మధ్యలో క్యాప్ తీస్తూ టమాటాలని మంచిగా మెత్తగా ఉడికించుకోవాలండి. మీడియం సైజులోనే ఉడికించుకోవాలి. మనకు కింద అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అప్పుడే టమాటా అనేది చక్కగా ఉడుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, టమాటాలో వాటర్ అనేది ఎలా రిలీజ్ అవుతుందో. ఈ వాటర్ అనేది ఏం లేకుండా మొత్తం దగ్గరికి అవ్వాలి. టమాటా ముక్క అనేది మంచిగా మెత్తగా ఉడికి వాటర్ అస్సలు లేకుండా ఉండాలి. అప్పుడే మనకు టమాటా అనేది ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నాకు ఈ టమాటా ముక్కలు ఉడకనీకి ఒక 20 మినిట్స్ టైం పట్టిందండి. ఈ వాటర్ అనేది పోయి మంచిగా దగ్గరికి అయ్యి కానీకి నాకైతే ఒక 20 మినిట్స్ టైం పట్టింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా దగ్గరికి అయ్యిందో. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు 20 మినిట్స్లో ఉడకకపోతే ఇంకొక 5 మినిట్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి. అలాగే పచ్చడికి పోపు పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, 4 ఎండుమిర్చి. ఇవి బాగా గోలనివ్వాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ హీట్కే అవి బాగా గోలుతాయి. అలాగే ఒక 2 రెబ్బల కరివేపాకు తడేమీ లేకుండా వేసుకోవాలి. ఒక చిన్న వెల్లుల్లి రెబ్బ ఇలా పొట్టు లేకుండా తీసి వేసుకోవాలి. అంతేనండి, ఈ పోపు అనేది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న పచ్చడిని మెత్తగా రుబ్బుకోవాలి. ఒక చిన్న గంటని కొలతకు తీసుకోండి. ఆ గంటతోటి నేను ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఎంత కారం వేస్తే అందులో సగము సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఇంకొంచెం ఎక్కువ కారం కావాలి అనుకుంటే ఇంకో స్పూన్ కూడా వేసుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఈ టమాటా ముక్కల్ని నేనైతే గరిటెతోటే ఇలా మెత్తగా రుబ్బుకున్నానండి. మీకు కావాలనుకుంటే ఇంకా మెత్తగా కావాలి అనుకునేది ఉంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. నాకు టమాటా కొందరికి ఇలా తింటుంటే వస్తుంటే బాగుంటుంది కదండి, సో అలా ఉండాలి అనుకుంటే ఇలానైనా ఉంచుకోవచ్చు. ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బను తొక్క తీసి ఇలా బాగా మ్యాష్ చేసి ఈ పచ్చళ్ళలో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము పోపు పెట్టుకున్న ఆ పోపు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే ఈ పచ్చడి అనేది నెల రోజులు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ లంచ్లోకి కానీ వేడివేడి అన్నంలో కూడా తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.